ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో రియాజ్ ఫ్లెక్సీ వారి ఎల్ఈడి డిజైన్ బోర్డును, షాపును టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ఆదివారం ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నెల్లూరు నగరము రోజురోజుకి అభివృద్ధి చెందుతున్న సమయంలో మాగుంట లేఅవుట్లో ఎల్ఈడి డిజైన్ షాపును రియాజ్ ఏర్పాటు చేయడము, తాను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. రోజు రోజుకు అన్ని రంగాలలో లేటెస్ట్ టెక్నాలజీలతో ఎల్ఈడి డిజైన్ను ఏర్పాటు చేశారని నెల్లూరు ప్రజలు, వ్యాపారస్తులు వినియోగించుకోవాలన్నారు. ఎల్ఈడి డిజైన్ షాపు నిర్వాహకులు రియాజ్ మాట్లాడుతూ, నూతన టెక్నాలజీ మిషన్ను ప్రారంభించామని, ఆఫీస్ బోర్డులు, షాప్ బోర్డులు, అపార్ట్మెంట్ ఎలిమినేషన్లను వెరైటీలతో, క్వాలిటీలతో తయారు చేసి ఇస్తామన్నారు. ఈ ప్రారంభోత్సవము చేసిన టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ అవకాశాన్ని నెల్లూరు ప్రజలు వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో ఎల్ఈడి సైనేజ్ దానికి సంబంధించి ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇది రియాజ్ ఆధ్వర్యంలో దీన్ని పెట్టడం జరిగింది. ముఖ్యంగా రోజుకు రోజుకు కూడా అన్ని రంగాల్లో లేటెస్ట్ టెక్నాలజీతో వస్తున్న క్రమంలో భాగంగా ఏదైతే ఎల్ఈడి సైనేజ్ బోర్డ్స్ అన్నీ కూడా ఈరోజు నెల్లూరు నగరంలో ఒక పెద్ద మిషన్ తీసుకొచ్చి అందరికీ అందుబాటులో ఉండే విధంగా రీజనబుల్ ప్రైస్తో మంచి నాణ్యతతో కలిగిన, క్వాలిటీతో కలిగిన ఈ బోర్డులన్నీ కూడా రియాజ్ గారు అందిస్తున్నారు. అందరూ కూడా నగర ప్రజలు కానీ మిగతా షాపింగ్ సంబంధించి వ్యాపారస్తులు అందరూ కూడా ఏదైతే మాగుంట లేఅవుట్లో ఎల్ఈడి సైనేజ్ బోర్డ్స్ కొత్తగా పెట్టినారో దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా రియాజ్ గారు దీని ద్వారా మరింత అభివృద్ధి చెంది ఇంకా కూడా ఎక్కువ బ్రాంచ్లు ఓపెన్ చేయాలని, ఆ దేవుడు ఆయన ఆశీర్వదించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని ఎల్ఈడి సైనేజ్ కొత్తగా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి షాప్ ఆఫీస్ బోర్డులు కానీ, షాప్ బోర్డులు కానీ, మన అపార్ట్మెంట్ ఎలివేషన్స్ కానీ, ఇవన్నీ మన దగ్గర కొత్తగా వెరైటీలతో మంచి క్వాలిటీతో మన దగ్గర తయారవుతాయి. అందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.